అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిదినము ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి ప్రాముఖ్యమైన సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథములోని వాక్య భాగాన్ని చదువుకుందాము. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనము.
అబీయా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి.
అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి.
అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను.
అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను.
ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను.
ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమస్వరూపి, మాట్లాడేటటువంటి యేసయ్య, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, నీ వాక్యాన్ని వినాలని నీ బిడ్డలు ప్రభువా వేచి ఉన్నారు, నిలిచి ఉన్నారు, ఆశపడుతున్నారు తండ్రి. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడు నీవు మాత్రమే కనుక నీ బిడ్డలతోనూ నాతోనూ కొద్ది నిమిషములు మాట్లాడమని వాక్యమయ్యున్న యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి వాక్యాన్ని మరి ఈరోజు మనం వినబోతూ ఉన్నాము. చక్కని పరిపాలన చేసినటువంటి ఒక రాజు గురించిన చరిత్ర ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. పరిశుద్ధ bible గ్రంథములో చాలామంది వ్యక్తుల గురించి దేవుడు రాయించాడు. వారి వ్యక్తిత్వాల గురించి దేవుడు రాయించారు. వారి జీవన శైలి గురించి దేవుడు రాయించారు. వారిలో ఉన్న చెడ్డ ప్రవర్తన గురించి రాయించాడు. అలాగే మంచి ప్రవర్తన గురించి కూడా దేవుడు రాయించారు. లోపాలు ఉన్నాయి, పాపాలు ఉన్నాయి, పరిశుద్ధతకు కలిగినటువంటి లక్షణాలు కూడా పరిశుద్ధ గ్రంథములో అన్నీ కూడా దేవుడు రాయించాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కనుక, ఈ చెప్తున్నటువంటి భక్తులు కావచ్చు, రాజులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, ఎవరైతే పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడ్డారో వారి యొక్క వ్యక్తిత్వాల్లో ఉన్నటువంటి లక్షణాలు, అనగా యథార్థవంతంగా జీవించినటువంటి వారి యొక్క జీవన శైలిని గురించి, అలాగే వారిలో ఉన్నటువంటి మంచి లక్షణాలన్నీ కూడా మనము నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, గ్రహించుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక వారిలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాలు ఏవైనా ఒకవేళ మనలో ఉన్నాయేమో సరిచేసుకోవాలి, వాటి నుంచి మనము దూరంగా వెళ్ళిపోవాలి. దాదాపుగా పరిశుద్ధ గ్రంథములో మూడు రెండు వందల డెబ్బై మంది క్యారెక్టర్స్ ఉన్నాయండి. అద్భుతమైన విషయం కదా ఇది. వారందరి గురించి దేవుడు ఎందుకు చెప్పాడు అంటే కనుక మనము నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయి కాబట్టి. అలాగే ఈరోజు ముఖ్యముగా ఒక రాజు గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాము. ఎవరయ్యా ఈ రాజు అంటే కనుక యూదా దేశాన్ని పరిపాలించినటువంటి రాజు. యూదా దేశాన్ని దాదాపుగా ఇరవై మంది రాజులు పరిపాలించారు. ఇరవై మంది రాజులు కూడా చక్కని పరిపాలన ఇవ్వలేదు. కొంతమంది యథార్థంగా జీవించారు, కొంతమంది పాలన దేవునికి నచ్చే విధముగా, దేవుడు మెచ్చే విధముగా జరిగింది. కానీ కొంతమంది పరిపాలన మొదట్లో బాగుంది, కానీ చివరి వరకు నిలవలేనటువంటి పరిపాలన వారు చేశారు. ఎందుకు అంటే రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు అంటే ఖచ్చితముగా దేవుని మాట పట్టుకుని దేవుడు చెప్పినటువంటి విధానమును అనుసరిస్తూ అనుకరిస్తూ న్యాయబద్ధమైన పరిపాలన చేయవలసినటువంటి వారై ఉన్నారు. అది కదా దేవుడు కోరుకున్న పరిపాలన. ఎందుకు అంటే ఇశ్రాయేలీయులకు రాజు ఎవరు అంటే దేవుడే రాజు. ఒకనొక సమయంలో న్యాయాధిపతుల న్యాయాధిపతుల కాలములో మనం గమనిస్తే కనుక సమూయేలు చిట్ట చివరి న్యాయాధిపతిగా ఉన్నాడు. దాదాపుగా సమూయేలు పదమూడవ న్యాయాధిపతిగా మనము లెక్క పెట్టచ్చు bible గ్రంథములో. ఆయన తరువాత ఆయన పిల్లలు న్యాయాధిపతులుగా వెళ్ళాలి. కానీ వారి వారి యొక్క పద్ధతి సరిగా లేదు. ప్రజలందరూ అంటారు కదా, సమూయేలు ఇక మాకు న్యాయాధిపతులు వద్దు, మాకు రాజు కావాలని కోరుకుంటారు. అలా కోరుకున్నప్పుడు సమూయేలు దేవుని దగ్గర మొర్ర పెడతాడు. అక్కడ జరిగేది ఏమిటంటే దేవుడు అంటాడు కదా, రాజుగా ఉన్నటువంటి నన్ను వీరు కాదంటూ ఉన్నారు, వీరికి రాజు కావాలని కోరుకుంటూ ఉన్నారు, సరే అని చెప్పేసి దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. కానీ ఒక మాట చెప్తాడు, రాజు వస్తే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పినా కానీ వారు పర్వాలేదంటారు. మొత్తానికి సౌలును రాజుగా చేయడం, ఆ తరువాత దావీదును రాజుగా చేయడం, ఆ తరువాత సొలొమోను రాజుగా చేయడం, ఇదంతా కూడా మనం బాగుగా ఎరిగిన వారమై ఉన్నాము. ఈ ముగ్గురు కూడా చక్కగా మూడు నలభైలు పరిపాలించారు. అనగా సౌలు గారు నలభై సంవత్సరాలు, దావీదు గారు నలభై సంవత్సరాలు, అలాగే సొలొమోను గారు నలభై సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు చక్కగా ఇశ్రాయేలు రాజ్యము చాలా చక్కని పరిపాలనలో ముందుకు సాగింది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రీతిలో జరిగినటువంటి పరిపాలన. దావీదు గారి కాలంలో యుద్ధాలు జరిగాయి, కానీ చాలా చక్కని పరిపాలన ఆయన చేసినట్టుగా రాయబడింది. సొలొమోను గారి కాలంలో యుద్ధాలు లేవు, జ్ఞానయుక్తమైనటువంటి పరిపాలన ఆయన చేసినట్టుగా రాయబడింది. తరువాత సొలోబా యొక్క సొలొమోను గారి యొక్క కుమారుడు రెహబాము రాజ్యము ఏలడానికి గద్దెనెక్కినప్పుడు ఒక అవాంతరము చోటు చేసుకుంది. అదేమిటంటే రాజ్యము రెండు ముక్కలుగా చీలిపోయింది. ఎలా చీలిపోయింది అంటే కనుక ఉత్తర రాజ్యముగాను దక్షిణ రాజ్యముగాను చీలిపోయింది. ఉత్తర రాజ్యములో పది గోత్రాలు వచ్చేసాయి, దీన్ని ఇశ్రాయేలు రాజ్యం అన్నారు. దక్షిణ రాజ్యములోనికి రెండు గోత్రాలు వెళ్ళాయి, దీన్ని యూదా రాజ్యం అన్నారు, దక్షిణ రాజ్యం అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ రెహబాము ఏ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడంటే రెండు గోత్రాలు ఉన్నటువంటి దక్షిణ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు, అనగా యూదా దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. యువతల సైడ్కి ఎవరు వచ్చారు అంటే కనుక యెరొబాము వచ్చాడు. ఇక వారిది వేరు వీరిది వేరు పరిపాలన జరుగుతూ ఉంది. ఈ రెహబాము తరువాత రెహబాము దాదాపుగా పదిహేడు సంవత్సరాలు పరిపాలించాడు. ఆ తర్వాత అతని కుమారుడు అబియా వచ్చాడు, మూడు సంవత్సరాలు పరిపాలించాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి రాజు అబియా యొక్క కుమారుడు ఆసా అనేటటువంటి రాజు వచ్చాడు. ఈయన పరిపాలించడం మొదలుపెట్టాడు. అద్భుతమైనటువంటి పరిపాలన చేశాడండి. నలభై ఒక్క సంవత్సరాల పరిపాలన, చాలా ఆధిక్యతతో కూడినటువంటి పరిపాలన ఈయన చేయడం జరిగింది. ఎందుకంటే దావీదు గారు నలభై సంవత్సరాలు, సౌలు నలభై సంవత్సరాలు, సొలొమోను నలభై సంవత్సరాలు, ఒక సంవత్సరం ఎక్కువే చేశాడు ఈ ఆసా అనేటటువంటి వ్యక్తి. అంటే ఉమ్మడి రాజ్యాలుగా ఉన్నప్పుడు కాదు, కానీ విడిపోయిన తరువాత ఈయన ఎన్నవ రాజు అంటే ఇశ్రాయేలు పరిపాలించినటువంటి మూడవ రాజు ఆసా. మొత్తానికి విడిపోయిన తర్వాత ఎంతమంది రాజులు పరిపాలించారయ్యా అని మనం అనుకున్నట్టయితే కనుక యూదా దేశాన్ని ఇరవై మంది రాజులు పరిపాలించారు. విడిపోయిన తర్వాత ఇశ్రాయేలు రాజ్యాన్ని ఎంతమంది పరిపాలించారు అంటే పంతొమ్మిది మంది పరిపాలించారు. సర్లేండి, ఎలా పరిపాలించినప్పటికీ ఇప్పుడు మనం ఈరోజు ఒక వ్యక్తిని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అతడు యూదా దేశాన్ని పరిపాలించిన రాజు, అతనే ఆసా. ఇతని తండ్రి గారి పేరు అబియా. అబియా గురించి మనం మాట్లాడుకుంటే సరైనటువంటి పరిపాలన ఆయన చేయలేదు. అందుకనే మూడు సంవత్సరాలకే ఆయన మరణించడము, ఆయన పరిపాలన ముగిసిపోయింది. వెంటనే ఎవరు రాజయ్యారు అంటే ఆసా అనేటటువంటి ఈయన రాజైనట్టుగా ఈయన గురించి చక్కని మాటలు bible గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ఆసా అనేటటువంటి మాటకు అర్థము ఏమిటి అంటే వైద్యుడు అని అర్థము. నిజంగా ఈ పేరుకు తగినట్టుగానే అర్థం కూడా చాలా సూట్ అయిపోయింది. కొంతమంది పేర్లు బాగానే ఉంటాయి కానీ వారి యొక్క జీవన విధానానికి ఆ పేరుకి అసలు సూట్ అవుతుంది. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ ఆసా అనేటటువంటి ఆ పేరుకి వైద్యుడు అర్థం. అవును, ఈయన వైద్యం చేశాడండి. ఏ వైద్యము చేశాడు అంటే కనుక పాపముతో నిండిపోయినటువంటి ఆ రాజ్యములో పేరుకుపోయినటువంటి వాటన్నిటినీ కూడా ఆపరేషన్ స్టార్ట్ చేసి మొత్తం చెత్త అంతా కూడా బయటకు పెట్టేశాడు. అది ఈయన చేసినటువంటి ఆపరేషన్. మానవ శరీరంలో ఏదైనా కుళ్ళిపోయినటువంటి పదార్థం ఉన్నట్లయితే కనుక డాక్టర్ గారు ఏం చేస్తారంటే ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేస్తారు వైద్యుడు. అలాగే ఈ ఆసా అనేటటువంటి ఈ రాజు, వైద్యుడుగా ఉన్నటువంటి ఈ రాజు కూడా ఒక ఆపరేషన్ చేశాడు. ఆ ఆపరేషన్ ఏమిటంటే తండ్రి అయినటువంటి అబియా కాలములో దేశంలోనికి బహు విగ్రహారాధన వచ్చేసింది. వాటన్నిటినీ కూడా తొలగించి వేసేశాడు. దేవతా స్తంభములను పడగొట్టించాడు, అన్నిటినీ కూడా నెట్టివేశాడు, అంతా కూడా క్లీన్ చేసేశాడు. మానవులలో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాలన్నింటినీ కూడా తొలగించి వేశాడు. కాబట్టి ఈయన ఒక గొప్ప ఆపరేషన్ చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇతడు ఆసా, ఇతని పేరు వైద్యుడని చక్కగా సూట్ అయిపోతూ ఉంది. మరి ఇతని కాలములో నెమ్మది పొందుకున్నట్టుగా రాయబడింది. రెండో దినవృత్తాంతాలు పద్నాలుగు ఒకటి మనం చదువుకున్నాం. ఇతని దినములలో దేశం దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. అంటే పది సంవత్సరములు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా చక్కని వాతావరణం ఏర్పడింది. ఇది మామూలమైన విషయం కాదండి, చాలా అద్భుతమైనటువంటి విషయం. పది సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నారంట వీళ్ళందరూ కూడా. ఎందుకు ఈ ప్రశాంతత ఏర్పడింది అంటే కనుక ఇతని గురించినటువంటి మాటలు రెండవ వచనంలో స్పష్టంగా దేవుడు చెబుతూ ఉన్నాడు.
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడచిన వాడై
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడచినవాడై. ఇదండి మెయిన్ కాన్సెప్ట్. ఏమిటంటే యథార్థంగా నడిచినటువంటి వాడుగా దేవుని దృష్టికి అనుకూలముగా ఉన్నాడు గనుకనే దేవుడు కృప చూపించాడు. ఈ కృప పొందుకుని ఈయన రాజ్యము చక్కని సుభిక్షతను పొందుకుని వెళుతూ ఉంది. చాలా చక్కగా నెమ్మది పొందుకున్న వారై ముందుకు వెళుతూ ఉన్నారు. యుద్ధాలు లేనట్టుగా చెప్పబడుతూ ఉంది. పద్నాలుగు ఆరులో మనం చూస్తే
ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేక లేకపోవుట చేత
యుద్ధములు లేక యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను.
దేశములో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా
చాలండి, దేశములో నెమ్మది కలిగింది. అప్పుడు ప్రాకారములు కట్టించుకున్నట్టుగా రాయబడింది తరువాత. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ నెమ్మది కలిగింది అంటే కనుక ఇతడు యథార్థముగా నడుచుకున్నాడు, దేవునికి అనుకూలముగా నడుచుకున్నటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించినట్లయితే ఇంకా ఈయన గురించి నాలుగో వచనం చదువుదాం ఒకసారి.
వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి
వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టియు విధిని బట్టియు క్రియలు జరిగించుటకును ఆజ్ఞాపించి
ఉన్నత స్థలములను సూర్య దేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను.
ఉన్నత స్థలములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసి
అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను.
అతని ఏలుబడి యందు రాజ్యము అదండి. ఇన్ని చేశాడు కాబట్టి నెమ్మదైపోయింది దేశం. దేవుడు మెచ్చేటటువంటి పరిపాలన చేస్తాడండి ఈ ఆసా. మరి చివరి వరకు ఇది ఉందా? చివరి వరకు ఇలా కంటిన్యూ అయ్యిందా? ఇదే ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం.
చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి కొత్తలో భక్తి విషయంలో ఇంకా మనం పట్టుకోలేము వారిని. మందిరానికి రావడం విషయంలో మనం పట్టుకోలేము. అంటే సమయానికి రావడానికి కావచ్చు, లేదా ఎక్కడ ప్రార్థన ఉన్నా కానీ రాను అనకుండా ఖచ్చితంగా ఆ ప్రార్థనకు వెళ్ళడానికి కావచ్చు. ఇవన్నీ కూడా మరి ప్రభువుని నమ్ముకున్నటువంటి కొత్తలో అందరూ చేస్తూ ఉంటారు, ఆరాట పడుతూ ఉంటారు. కానీ రాను రాను ఆ ఆరాటం పెరగాలి తప్ప తరగకూడదు. భక్తి నానాటికి కూడా రోజు రోజుకు కూడా వృద్ధి చెందాలి, తగ్గడానికి వీలు లేదు. దేవునితో ఉన్నటువంటి పరిచయము ఏదైతే ఉందో, దేవునితో మనకున్నటువంటి సంబంధం ఏదైతే ఉందో అది దినదినము కూడా క్రమక్రమముగా ఏమవ్వాలంటే పెరగాలి తప్ప తరగడానికి వీలు లేదు. అంటే దావీదు వలె నడుచుకున్నాడు, యథార్థంగా నడుచుకున్నాడు. అలాగే ఇతని గురించి ఇంకొక మాట కనబడతా ఉంది. రెండో దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనములో కనబడుతున్న మాట, హృదయం గురించి చెప్తా ఉన్నాడు.
ఆసా ఉన్నత స్థలములను ఇశ్రాయేలీలలో నుండి తీసివేయలేదు గాని ఇతడు బ్రతికిన కాలమంతయు ఇతని హృదయము యథార్థముగా ఉండెను.
ఆసా ఉన్నత స్థలములను తీసివేయలేదు కానీ బ్రతికిన కాలమంతయు ఇతని హృదయము అది. ఈరోజు నీకు నెమ్మది లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. నీకు నెమ్మది కావాలంటే నీ చేతుల్లోనే ఉంది. ఇక్కడ ఈ ఆసా అనేటటువంటి రాజుకు నెమ్మది వచ్చింది అంటే కారణం చెప్పమంటారా? ఆసా యొక్క హృదయము ఎలాగుంది అంటే గనక యథార్థంగా ఉంది. ఖచ్చితమైనటువంటి హృదయాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు ఆసా. అందుకని ఆసా జీవితములో నెమ్మది అతనితో మాత్రమే కాకుండా అతని దేశమంతా కూడా ప్రజలందరికీ కూడా నెమ్మది వచ్చే విధముగా జరిగింది. అలాగే నీ కుటుంబంలో నెమ్మది లేదని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు చింతిస్తున్నావా? నీకు నెమ్మది కావాలి అంటే యథార్థమైనటువంటి హృదయము కలిగి జీవించు. ఆ యొక్క హృదయము ద్వారా నీకు నెమ్మది కలుగుతుంది. ఆ నెమ్మది ద్వారా నీ కుటుంబం అంతా కూడా నెమ్మది పొందుకుంటుంది. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా దావీదు ఏ విధముగా అయితే యథార్థంగా జీవించాడో అట్టి రీతిగానే ఈ యొక్క ఆసా కూడా మరి తన జీవిత కాలములో హృదయమును యథార్థంగా ఉంచుకుని యథార్థంగా జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనం మనం చూసినట్లయితే అక్కడ స్పష్టమైనటువంటి ఒక మాట కనబడుతుంది. ఎనభై నాలుగు పదకొండు ఎనభై నాలుగు పదకొండు.
దేవుడైన యెహోవా సూర్యుడును
దేవుడైన యెహోవా సూర్యుడును
కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు.
యథార్థముగా ప్రవర్తించు వారికి
ఈ మాట వినండి, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును.
ఆయన ఏ మేలును చేయక మానడు.
అది నీ జీవితంలో మేలు కలగట్లేదా? యథార్థంగా ఉండట్లేదని తేలిపోతుంది ఇక్కడ. కాబట్టి యథార్థంగా జీవించాలి, మనము ఖచ్చితత్వం కలిగి జీవించాలి. నీ హృదయము యథార్థంగా ఉండాలి. ఎందుకంటే హృదయము చాలా ఘోరమైన వ్యాధి కలిగినది, మోసకరమైనదని రాయబడింది కదా. నీ హృదయము లోకములో ఉంటే నీకు క్షేమం ఉండదు. నీ హృదయము ఎక్కడ ఉండాలి అంటే నీ హృదయము దేవుని వద్ద ఉండాలి. అనగా నీ హృదయములో దేవుడు ఉండాలి, నీ హృదయము దేవునికి అర్పించి ఉండాలి. అప్పుడు నీవు యథార్థ హృదయము కలిగి ముందుకు సాగుతావు. మరి దావీదు జీవితంలో విజయం ఎందుకు వచ్చింది? లేదా ఆసా జీవితంలో నెమ్మది ఎందుకు వచ్చింది? కారణం ఒకటే, యథార్థతగా వీళ్ళ యథార్థ హృదయం కలిగి జీవించారు కాబట్టి అట్టి దీవెన ఆశీర్వాదం వీళ్ళు పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇంకా చెప్పాలి అంటే సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట ఉంది. యథార్థత కలిగినటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడో చూద్దాం. వారు ఏమైపోతారు చివరికి? సామెతల గ్రంథం పదకొండు ఇరవై.
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు,
మూర్ఖ చిత్తులు మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు,
యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు.
యథార్థముగా ప్రవర్తించువారు. అది దేవునికి మనం ఇష్టమైపోతాం. ఈరోజు ఆసా ఏం చేస్తున్నాడంటే యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి దేవునికి ఇష్టమైపోయాడు. దేవునికి ఇష్టమైపోయాడు కాబట్టి నెమ్మది వచ్చేసింది. దేవునికి ఇష్టమైపోయాడు కాబట్టి సమాధానం వచ్చింది. దావీదు కూడా అలాగే ఉన్నారు కాబట్టి ఆయన జీవితంలో కూడా నెమ్మది వచ్చింది. మరి నీ జీవితంలో నా జీవితంలో నెమ్మది లేదు, నెమ్మది లేదు ఎందుకు ఆవేశపడుతున్నావు? యథార్థంగా జీవించు. ఇదే సూత్రం మనకి. దేవుని మహిమ కలుగును గాక. దేవుడిస్తున్నటువంటి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడికి ఇస్తున్నటువంటి గొప్ప సూత్రం ఏమిటంటే యథార్థంగా జీవించు. యథార్థ హృదయం నీ దగ్గర ఉండాలి, స్థిరమైన హృదయం నీ దగ్గర ఉండాలి. స్థిర హృదయము కలిగి నువ్వు దేవుణ్ణి సేవించినట్లయితే ఖచ్చితముగా నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి, ఖచ్చితముగా నీకు నెమ్మది లభిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆసా జీవితము నెమ్మది పొందుకున్న జీవితం అని ఎందుకు పిలవబడుతుంది అంటే యథార్థముగా నడిచాడు. యథార్థముగా నడిచే ప్రయత్నం మనము చేయాలి, చేయడం మాత్రమే కాదు, నడవలసిన వారమై ఉన్నాము. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే ఆయన పరిపాలనలో నెమ్మది ఎందుకు వచ్చింది అంటే కనుక రెండవది పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో మనము చూడొచ్చు. పద్నాలుగు నాలుగు, రెండవ దినవృత్తాంతాల గ్రంథం పద్నాలుగు నాలుగు.
వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును
వారి పితరుల దేవుడని యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి
ధర్మశాస్త్రమును బట్టియు విధిని బట్టియు క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను.
క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను చాలండి. ఇక్కడ మనం గమనిస్తే దేవుని ఆశ్రయించాడు. ఆసా దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా ఉన్నాడు కాబట్టి నెమ్మది కలిగింది. మొదటిగా యథార్థత కలిగిన వాడుగా ఉన్నాడు కనుక నెమ్మది కలిగింది. రెండవదిగా ఆశ్రయించాడు దేవుణ్ణి. మరి నువ్వెవరిని ఆశ్రయిస్తున్నావు? నీ బంధువులను ఆశ్రయిస్తున్నావా? లేదా లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? వద్దు, దేవుణ్ణి ఆశ్రయించు. ఖచ్చితంగా దేవుడిని జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఇక మూడవదిగా మనం గమనిస్తే పద్నాలుగు నాలుగులో చూస్తే ధర్మశాస్త్రాన్ని పాటించిన వాడుగా ఉన్నాడు. అనగా దేవుని ఆజ్ఞలను పాటించిన వాడుగా ఉన్నాడు. నీవు కూడా దేవుని మాటలు విని ఆ చొప్పున నడుచుకున్నట్లయితే నీ జీవితంలో ఖచ్చితముగా నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ఎందుకంటే ఆయనకి ఇష్టడుగా మారిపోతే సమాధానమే లభిస్తుంది. ఇది మూడవది. ఇక నాలుగవదిగా మనం గమనించినట్లయితే కనుక దేవుని మీద పూర్తిగా ఆధారపడి ప్రార్థన చేసిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకానొక సమయములో కూషీయుడైనటువంటి జరహు అనేటటువంటి ఒక వ్యక్తి వీరి మీద యుద్ధానికి వస్తారు, ఈ రాజ్యం మీదకి. వారి యొక్క సైన్యం గురించి bible గ్రంథంలో ఎంత చెప్పారంటే పది లక్షల మంది వస్తారు ఇంతకీ ఈ దేశం మీదకి ఒకనొక సమయంలో. మరి వీళ్ళకున్నటువంటి సైన్యం ఎంత అంటే కనుక ఐదు లక్షల ఎనభై వేల మంది వీళ్ళు ఉంటారు. వచ్చినటువంటి సైన్యం ఎంత అయితే కనుక ఎంత అంటే పది లక్షల మంది. వీరెక్కువ వారెక్కువ అంటే ఆసాగారికి ఉన్నటువంటి సైన్యము తక్కువ, ఐదు లక్షల ఎనభై వేల మంది మాత్రమే వీరున్నారు. కానీ శత్రువులుగా వస్తున్నటువంటి ఆ జరహు అనేటటువంటి వారి యొక్క సైన్యం ఎంత ఉందంటే పది లక్షల మంది ఉన్నారు. పది లక్షల మందికి అలాగే ఐదు లక్షల ఎనభై వేల మందికి మధ్యలో యుద్ధం జరగబోతా ఉంది. అప్పుడు ఏమాత్రము భయపడకుండా దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తాడండి ఈ ఆసా. చూద్దాం ఒకసారి పద్నాలుగు తొమ్మిది, రెండో దినవృత్తాంతం పద్నాలుగు తొమ్మిది.
కూషీయుడైన జెరహు వారి మీద దండెత్తి వెయ్యి వేల సైన్యమును మూడు వందల రథములను కూర్చుకుని బయలుదేరి మారేషా వరకు రాగా ఆసా అతనికి ఎదురుబోయెను.
బయలుదేరి చాలండి. ప పదకొండవ వచనం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి
ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
ఓడిపోకుండా సహాయము చేయుటకు
మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము.
మా దేవా యెహోవా నిన్నే నమ్ముకొని ఉన్నామని,
నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా,
నీవే మా దేవుడవు ప్రార్థింపగా మొత్తానికి దేవుడు గొప్ప విజయమునిచ్చినట్టుగా రాయబడింది. అంటే ఈ ఆసా ఎలా ఉన్నాడంటే ప్రార్థించేవాడుగా ఉన్నాడు.
యెహో
విజయం అందుకున్నారండి, విజయం అందుకున్నారు.
యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి.
యెహోవా ఆసా ఎదుటను నిలువనీయక వారు పారిపోయిరి. చిత్రం ఏమిటంటే పదిహేను పంతొమ్మిది చదవండి ఒకసారి, రెండో దినవృత్తాంతం పదిహేను పంతొమ్మిది.
ఆ ఆసా ఏలుబడి యందు
ఆసా ఏలుబడి యందు
ముప్పది ఐదవ సంవత్సరము వరకు
ముప్పై ఐదో సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు.
యుద్ధములు జరగలేదు.
అదండి చిత్రం. నలభై ఒక సంవత్సరాల పరిపాలనలో ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా యుద్ధం జరగల. ఒక యుద్ధం జరిగితే దాని మీద దేవుడు విజయం ఇచ్చేశాడు. కారణం ఏమిటంటే ఆసా దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా, యథార్థంగా నడుచుకున్న వాడుగా, ధర్మశాస్త్రాన్ని పాటించిన వాడుగా, అలాగే ఆయన మీద పూర్తిగా ఆధారపడిన వాడుగా ఈ ఆసా తన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. ఒకానొక సమయంలో ముప్పై ఆరవ సంవత్సరంలో ఏం జరిగిందంటే, ఆసా మీదకి పక్కన ఉన్నటువంటి ఇశ్రాయేలు రాజు యుద్ధానికి రావడం మనం చూస్తాం. ఆ సమయంలో బయోషా అనేటటువంటి రాజు వస్తాడు, ఇశ్రాయేలు రాజు. కానీ ఈ ఆసా దేవుణ్ణి ఆశ్రయించకుండా సిరియా రాజును ఆశ్రయించడం మొదలు పెడతాడు. అంతే, ఆసా జీవితంలో పతనం మొదలైపోతుంది. వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారండి, మొదటి నుంచి చెప్పే మాట అదే. మొద మొదటగా మనం ఎలా జీవిస్తున్నాము, కడపటి వరకు కూడా, చివరి వరకు కూడా మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. కానీ లాస్ట్లో ఆసా దెబ్బతిన్నాడు. దేవుణ్ణి ఆశ్రయించినటువంటి ఆసా సడన్గా ఏమయ్యాడంటే గనక వేరొక రాజును ఆశ్రయించాడు, పతనానికి కారణమైపోయాడు. చివరికి ఏం జరిగిందంటే గనక కాళ్లకు ఒక రకమైన జబ్బు వచ్చి చనిపోవడం జరిగింది. మరి వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, నీ భక్తి ఎలాగుందో పరిశీలన చేసుకో. ఆసా వలె మనము యథార్థంగా జీవించాలి, కానీ చివరి వరకు యథార్థత కాపాడుకోవాలి. ఆసా చివరి వరకు కాపాడుకోపోలే కాపాడుకోలేకపోయాడు. చివరగా ఏమైపోయాడంటే కనుక బలి అయిపోయినట్టుగా, యథార్థంగా ఉన్నప్పటికీ కూడా ఫుల్ఫిల్ కానట్టుగా కనబడుతున్నాడు. కానీ మనము చివరి వరకు కూడా ఎలా ఉండాలంటే కనుక ఖచ్చితమైనటువంటి భక్తితో, యథార్థతతో దేవుణ్ణి ఆశ్రయిస్తూ మనము పరలోక రాజ్యం వెళ్ళిపోవాలి తప్ప ఎక్కడా కూడా మనం వెనక్కి తిరగడానికి వీలు లేదు. ఇది ఒక హెచ్చరికగా దేవుడు మనకు ఈరోజు తెలియజేస్తా ఉన్నాడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి ప్రభువా. వారి జీవితాల్లో యథార్థత కలిగి చివరి వరకు తండ్రి నాయన భక్తిని కొనసాగించుకుంటూ ముందుకు సాగడానికి కృప చూపించుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
అందరికీ మరణాతండి. మరి అయితే మా పాపగా మూడు కాన్పులు పోయాయండి. మరి అది నెల నిండకుండగానే పోయాయండి. పోతే డాక్టర్ అమ్మగారు అన్నారు, అమ్మ ఇంకా మూడు మూడు కాన్పులు పోయే కాక బిడ్డ సంచి అయితే మరి చాలా లూజుగా ఉంది, అందులోకి మరి మరి క్యాన్సర్లో పెట్టి అవకాశం ఉంది, మరి క్యాన్సర్లో పెడుతుందమ్మా, పిల్ల పాడైపోతుంది, తీసేయాలి అని చెప్పారండి. అయితే నేను అయితే నాకు తీతాకి ఇష్టపడేదాన్ని కాదు, ఇంకా తీసుకొచ్చేసామండి. ఆ మూడో కాన్పుకి పాపను తీసుకుని చాలకొచ్చేటప్పటికి మరి మంచిగా నీ కడుపు నిలుతుందమ్మ ఈసారి, ఏడు వారాలు రామ్మ నీ సాలకి, దేవుడు నీకు మమ్మల్ని ప్రెగ్నెంట్ తోటి ఉంటారని చెప్పారండి. అయితే అలాగే వచ్చామండి. దేవుడు అయితే మరి చాలా ఇబ్బందుల్లో పడి ఉన్నా అయినప్పటికీ కూడా దేవుడు మరి బిడ్డను అయితే మరి ఎంతగానో ఆదరించి కా కాపాడారండి. మరి కాకుండా మరి అయితే బిడ్డను అయితే మేము అప్పుడు అనుకున్నామండి, దేవుడి సేవకి ఇచ్చుకుంటాం తండ్రి, ఈ బిడ్డ విషయంలో మంచిగా ఆరోగ్యంగా ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళి మరి నేను సాక్ష్యం చెప్పుకోవాలి, మరి ఒక మందిరంలోకి వచ్చి అనేసి నేను అనుకున్నామండి. అలాగే నాకు ఈ బిడ్డను ఇచ్చారు. మరి దేవుడి సేవకి ఇచ్చుకుంటాం అనుకున్నామండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
దేవునికి స్తోత్రం. మరి కుమార్ చెప్పినటువంటి సాక్ష్యాన్ని మీరు అందరూ కూడా విన్నారు. అద్భుతమైనటువంటి సాక్ష్యము. ఎందుకంటే మూడు అబార్షన్ల తర్వాత దేవుడు మరలా ప్రెగ్నెన్సీని ఇవ్వడం జరిగింది. డాక్టర్ చెప్పిన మాట ఏమిటంటే, ఈసారి ఉంచుకుంటే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది, తీయించేసుకోమని చెప్పారు. తల్లి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు ఇలా ఉందని పరిస్థితి, ఏం చేయమంటారంటే, ఏం కంగారు పడద్దమ్మా, దేవునికి సమర్పణ చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగింతాడు, చక్కని బాబుని మీకు ఇస్తాడని చెప్పి మరి దేవుడు మాట్లాడడం జరిగింది. మొత్తానికి మరి తల్లిగారు చక్కగా ఏడు వారాలు రావడము, ఆ వచ్చిన క్రమంలో దేవుడు ఆ కడుపులో ఉన్న శిశువుని చక్కగా ఎత్తి పట్టుకున్నారు. ఎందుకంటే అమ్మాయికి రావడము, డెలివరీ అయిపోవడం, ఆరో నెలలో ఒకసారి అయిపోయింది ఫస్ట్ స్టార్టింగ్, అలాగే ఎనిమిదో నెలలో అయిపోయింది ఒకసారి, ఒకసారి మూడో నెలలో అయిపోయింది. కానీ ఈసారి దేవుడు మరి క్షేమకరంగా చివరి వరకు కూడా మరి ఆ కుమారుణ్ణి భద్రంగా ఆమె కడుపులో ఉంచడం చాలా అద్భుతమైన కార్యం. సజీవంగా మన మధ్యలో ఉన్నాడు కాబట్టి ఈ బాబుకి ఇక్కడే నేనే మరి దేవుని కృపలో నా నామకరణం చేయడం జరిగింది. సజీవరాజు అనేటటువంటి పేరుని మరి దేవుడు చెప్పగా పెట్టడం జరిగింది. అద్భుతమైనటువంటి ఈ సాక్ష్యాన్ని దేవుడు మరి క్షేమకరంగా దేవుడు మన మధ్యలో పెట్టడం అద్భుతమైన విషయం. దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరణాత మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్ట అన్ని విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్డు, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.